హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేపుడు పిల్లలు, ఈ సైజు పిల్లలండి. చిన్న పిల్లలు కూడా చాలా కట్టలు వచ్చాయి. అసలు ఏ రేట్లు చెప్పారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం.
ఆగు.
ఆ పిల్లలు కనిపిస్తున్నాయా?
డాడీ బాబులో రెండు
ఆ పిల్లలు అమ్మారండి. అవి ఎన్ని పిల్లలు ఏ రేట్లు పడ్డాయి అనేది అక్కడ అడిగి తెలుసుకుంటా. అక్కడ ఉండి వీడియో తీస్తే కలవదు, దగ్గరికి రమ్మంటే దగ్గరికి వస్తున్నా నేనే. మళ్ళీ ఇటేపు ఉన్నాయి చూద్దాము.
6200. ఎందుకు కంగారు పడుతున్నా? ఏ కంగారు పడుతున్నా? నీ కారు ఎంత ఉంది ఇప్పుడు?
ఈ పిల్లలండి రేటు ఎన్ని పిల్లలన్నా? ఎన్ని పిల్లలండి?
10 పిల్లలు 12,400.
10 పిల్లలు. 12,400. 12 పిల్లలు అంటండి, 12,400 అంతే కదా. అన్నీ ఇవే సైజులు.
పిల్ల ఒకటి 6200 పడుతుంది. పిల్ల 6200 పడుతుంది.
6,200 అన్నీ ఇవే సైజులు, చిన్న సైజులు. మేపుకోవడానికి బాగున్నాయి పిల్లలు కూడా. అవి రెండు కూడా అమ్మారండి. ఎంత కొన్నారు అయ్యి?
500 ఇచ్చి అయ్యా 8,000కి ఇచ్చారండి వాళ్ళకి.
అవి రెండు వచ్చేసి ఒక్కొక్కటి 4,000 పడ్డది.
7,000కి వేయాల్సింది.
ఈ కట్టలో ఏనండి ఇందాక కూడా అమ్మినవి పిల్లలు వచ్చేసి. ఇవి ఎన్ని ఉంటాయి ఏంది అనేది ఒకసారి అడుగుదాం. బేరంలో ఉన్నారు. ఇప్పుడు అమ్మిన పిల్లలు కూడా ఈ కట్టలో అని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులో ఎన్ని ఉంటాయి? ఇంకొక 20 ఉంటాయా? 15 ఉంటాయా? 16 ఉంటాయంట. ఇవి వచ్చేసి ఎంత చెప్పారు? ఇది కట్ట మీద అయితే, కట్ట మీద అయితే ఎంత చెప్పాలనుకుంటున్నారు? 12,500. కట్ట మీద అయితే 12.
మరి చెప్పడం ఎవరైనా వస్తున్నారా బాబాయ్? బోడి బాబు
ఇవి కట్ట మీద ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే 12,500 రేటు చెప్తున్నారు. చెప్పడం వచ్చేసి 16 పిల్లలు. ఇంకా బేరం చేస్తే మటుకు ఇంకా తగ్గుతాయండి చాలా వరకు. రెండు అన్ని నలుపులు ఉన్నాయి.
అన్ని నలుపులు
పిల్లలు కూడా మేపుకోవడానికి బాగుంటాయి. మొత్తం చాలా వరకు వచ్చాయి మేపుడు పిల్లలు అయితే. ఇక్కడ కూడా మీ దగ్గర కూడా ఉన్నట్టున్నాయి. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర? 10.
10 ఉన్నాయి.
ఎన్ని తెచ్చారు మొత్తం?
30 తెచ్చాము.
30 తీసుకొస్తే 20 అమ్మారు. 30 తీసుకొస్తే
30 తీసుకొచ్చాము, 20 అమ్మాము, 10 ఉన్నాయి.
20 అమ్మారు. ఎంత లెక్క?
గత 16,000 వేసారు.
16,000. అంటే వీటిలో కొంచెం పెద్ద సైజులు, మీరు వీటిలో పెద్ద సైజులు జత 16,000 లెక్క అమ్మారంట.
మెరుగులు
8,000 పడ్డది ఈ సైజులు. ఓకే, ఇప్పుడు ఇవి ఎంత చెప్తున్నారు?
ఇవా
12.5 చెబుతున్నాం అన్న.
12,000కు వచ్చేస్తాయి. 12,000 అంటున్నారు కానీ ఇంకా తగ్గుతాయండి, ఇంకా తగ్గుతాయి. ఎవరైనా కొనే వాళ్ళు ముందుకు వస్తే ఒక 500 అటో ఇటో అవి కూడా అయిపోతాయి. ఇక్కడ వాటి మీద కొంచెం పెద్ద సైజులు. ఇవి ఎన్ని తెచ్చారు ఈ వారం? ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎన్ని తెచ్చారు తమ్ముడు? వీళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, పోతులు పట్టుకుంటున్నారు, పోతులు పట్టుకుంటున్నారు, బిజీగా ఉన్నారు, వాళ్ళు చెప్పట్లేదండి. ఇంకా వేరే కట్టలు చూద్దాం. కొన్నారా ఇవి? ఎంత కొన్నారు బాబాయ్? ఎంత కొన్నారు ఇవి? ఎంత కొన్నారు?
27,000.
నాలుగు కలిపి 27,000.
27,000.
నాలుగు కలిపి 27,000 కొన్నారంట బాబాయ్ వాళ్ళు వచ్చేసి. ఇవి ఎవరివి? ఏడు అడుగు అబ్బాయి, ఇవి ఎవరివి?
మనోళ్ళు ఎవరు అడుగు.
మనలేనా? ఇక్కడ మేకపోతులు అయితే ఉన్నాయి, కాకపోతే మనిషి లేరు. చూద్దాము. ఇక్కడ ఇవన్నీ ఒక్కలేనండి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా దాని మీద పెట్టారు. మీయేనా బాబు? ఎన్ని తెచ్చారు బాబాయ్?
మొత్తం 30.
30 తెచ్చారు. అమ్మారా?
15 రేట్ అంటే చెప్పు.
30 తీసుకొచ్చారంట, ఓ 15 అమ్మారంట. రేట్ ఎంత చెప్పారు జత అయితే?
రేట్ 15.
10,000 చెప్తున్నారు. అయ్యి అమ్మిన ఎంతకు అమ్మారు? 13,000. ఇది కొంచెం చిన్న సైజులు. 10,000 చెప్పడం 10,000 చెప్తున్నారండి. ఇంకా తగ్గుతాయి రేటు కూడా. అక్కడ మేకపోతులు కొనుక్కున్నారంట వేరే వాళ్ళు. ఏ రేట్లు కొన్నారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. లోడ్ వేస్తున్నట్టు ఈ సైజులు. ఆ మేకపోతులు సేల్స్ అయిపోయినాయి అంట, కాకపోతే రేట్లు చెప్పడానికి ఆయన చెప్పట్లేడు. ఇంకా చిన్న మేకపోతులు ఇంకా కొన్ని వచ్చిన కట్టలు చాలా మంది అమ్మేశారండి. ఒక ఇద్దరు ముగ్గురు అయితే అమ్మేశారు. ఇంకా ఇది మార్కెట్ వచ్చేసి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.